లోకల్ బాడీ ఎన్నికలకు జీవో నెంబర్ 46 బీసీలకు రాజకీయ ఉరితాడని తీవ్రంగా విమర్శించిన BC JAC chairman Jajula Srinivas Goud 42% రిజర్వేషన్లను అమలు చేయకుండా స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్న 42% రిజర్వేషన్ల తర్వాతే ఎన్నికలు వెళ్తామని పదే పదే చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ ప్రజలను నమ్మించి తడిగుడ్డతో గొంతు కోసిందన్నారు. నవంబర్ 25 చరిత్రలో బీసీలకు చీకటి రోజు అన్నారు. 42% రావాల్సిన రిజర్వేషన్ల కాస్త 18%కి పరిమితం చేయడం అత్యంత దుర్మార్గమని జాజుల ఆక్రోశించారు. పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు ఇస్తామనడం రాజకీయ కుట్రలో భాగమన్నారు. 42% రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే అఖిల పక్షాలను ఢిల్లీకి తీసుకెళ్లి ప్రధాన మంత్రితో సమావేశాన్ని నిర్వహించాలన్నారు. రిజర్వేషన్ల సాధించే వరకు తమ ఉద్యమము ఆగదు అని అన్నారు. 30న రాజకీయ యుద్ధభేరి 8-9 చలో ఢిల్లీ పార్లమెంటును స్తంభింపచేసే కార్యక్రమాలను చేపడతామన్నారు.
మీరు భారీగా ఊచకోత కోసి 42% తక్కువ ఇవ్వాలని చెప్పలే. కాబట్టి మీరు ఒకవేళ పార్టీ పరంగా ఇవ్వాలనుకుంటే మరి మేము 60% ఇస్తామని ప్రకటించాలి కదా. మీకు సిగ్గుండాలి కదా 42% అనడానికి. 60% ఇస్తానన్న ప్రకటిస్తే కనీసం మీ గురించి బీసీ సమాజం ఆలోచించేవాళ్ళు. కానీ అది కూడా చెయ్యరు. మీరేమనుకుంటారంటే జూబ్లీహిల్స్ లో గెలిచినాం. అరే బిడ్డ, జూబ్లీహిల్స్ లో గెలిచింది కాంగ్రెస్ కాదు, ఎంఐఎం అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ మీ చెంప చెల్లు అనిపించే విధంగా చెప్పిండు. ఎంఐఎం ఏ విధంగా అయితే అసదుద్దీన్ ఓవైసీ చెప్పిండో మేము కూడా చెప్తున్నాం. జూబ్లీహిల్స్ లో గెలిచింది కాంగ్రెస్ కాదు, ఒక బీసీ బిడ్డ గెలిచాడు, నవీన్ యాదవ్ గెలిచాడు. ఆయన చెప్పాడు అసదుద్దీన్ ఓవైసీ, మేము కాంగ్రెస్ సపోర్ట్ చేయలే, మేము నవీన్ యాదవ్ సపోర్ట్ చేస్తామన్నాడు. మేము కూడా కాంగ్రెస్ తోటి వేదికలు పంచుకోలే, నవీన్ యాదవ్ ఒక బీసీ బిడ్డకు మాత్రమే మద్దతు ఇచ్చాం కానీ కాంగ్రెస్ కాదు. మీరు ఇవాళ వాపం చూసి బలపడుకుంటున్నారు. మీరు ఇప్పటికైనా కూడా మీరు కనుక బీసీ సంఘాలతో తక్షణమే ప్రభుత్వాలు చర్చలు జరపాలి, బీసీ జేఏసీతో ప్రభుత్వాలు చర్చలు జరపాలి, బీసీలకు ఎన్ని సీట్లు ఇస్తారో లెక్క తేలాలి, ఎంతమందిని గెలిపిస్తారో లెక్క తేలాలి, ఎట్లా బీసీలకు న్యాయం చేస్తారో లెక్క తేలాలి, అఖిల పక్షాన్ని తీసుకొని ఢిల్లీకి ఎప్పుడు పోతారో లెక్క తేలాలి. ఇవాళ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ప్రమాణ స్వీకారం చేస్తే రేవంత్ రెడ్డి గారు స్పెషల్ ఫ్లైట్ తీసుకొని ఢిల్లీ పోయిండు. 80 లక్షల ఖర్చుతోటి ఒక 5 నిమిషాల పనికి దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు ఇద్దరే పోయారు. హర్యానా ముఖ్యమంత్రి పోయిండు, మన ముఖ్యమంత్రి పోయిండు. ఇవాళ 20 లక్షలు తీసుకొని పోయినావు. మేము కూడా డిమాండ్ చేస్తున్నాం, ప్రత్యేక విమానాన్ని తీసుకొని అఖిల పక్షాలను బీసీ సంఘాలను తీసుకుని మీరు ఢిల్లీకి వెళ్లి ప్రధానమంత్రి మీద కలిసి ఒత్తిడి తీసుకురావాలి, పార్లమెంటు స్తంభింపజేయాలి. దానికోసం ఇవాళ మా కార్యాచరణ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో 119 నియోజకవర్గాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టి బొమ్మలను నడి రోడ్డు మీద తగలబెట్టాం.
నడి రోడ్డు మీద తగలబెట్టినాం. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టి బొమ్మలను నడి రోడ్డు మీద తగలబెట్టినాం. మీరు ఇచ్చినటువంటి 46 జీవోను నడి రోడ్ల మీద కాలబెట్టినాం. అదేవిధంగా మేము రేపు 30వ తారీఖు నాడు, నవంబర్ 30వ తారీఖు నాడు బీసీల రాజకీయ యుద్ధ పేరుతోటి చలో హైదరాబాద్ పిలుపునిస్తున్నాం. వేలాది మందితోటి మీ ఎన్నికల షెడ్యూల్తో మాకు సంబంధం లేదు, మీ ఎన్నికలతో మాకు సంబంధం లేదు. మా యుద్ధం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద యుద్ధం చేసేదే చేసేదే. బీసీ రిజర్వేషన్ల వ్యతిరేకులు మొదటి ముద్దాయి కాంగ్రెస్ అయితే రెండవ ముద్దాయి బీజేపీ. ఈ కాంగ్రెస్ బీజేపీలను రాజకీయంగా పొందబెట్టడానికి మిమ్మల్ని వెంటాడి వేటాడి మిమ్మల్ని తెలంగాణ గడ్డ మీద 2 కిలోమీటర్ల లోతు తీసి పాతి పెట్టడానికి బీసీ సమాజం సిద్ధంగా ఉన్నది. అందుకోసం రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి 30 నాడు యుద్ధభేరికి పిలుపునిస్తున్నాం. అదేవిధంగా 8, 9 తేదీల్లో చలో ఢిల్లీ కార్యక్రమాన్ని పిలిపిస్తున్నాం. వేల మందితోటి ఇలా ఢిల్లీ పోయి పార్లమెంట్ ముట్టడిస్తాం. ఢిల్లీలో గల్లీ నుంచి ఢిల్లీ వరకు మా ఉద్యమాన్ని ఉధృతం చేసి బీసీల యొక్క నిరసనను ఇలా తెలియజేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో 42% రిజర్వేషన్ సాధించుకునే వరకు మా ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.